దేవుని పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేయుచు ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్ నుండి సమూయేలు మొదటి గ్రంథము 7వ అధ్యాయము 8, 9 వచనాలు చదువుకుందాం. మన దేవుడైన యెహోవాను ఫిలిష్తీయుల చేతుల నుండి మనలను రక్షించున్నట్లుగా మా కొరకు ఆయనను ప్రార్థన చేయుట మానవద్దని సమూయేలునొద్ద మనవి చేసిరి. సమూయేలు పాలు విడవని ఒక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇశ్రాయేలీల పక్షమున యెహోవాను ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన మా పరలోకమందున్న తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాము నాయన. నీ దయ సంకల్పాన్ని బట్టి ఈ దినమందు, ఈ సమయమందు నీ సన్నిధి మాకు ఇచ్చినందుకై స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాము. ఇదివరకు పాటలు తోడి ఉండి నడిపించారు, అందును బట్టి స్తోత్రాలు. చదువుకున్న లేఖన భాగమును దీవించండి, ఆశీర్వదించండి. చదవబోయే లేఖన భాగాలు దీవించి ఆశీర్వదించండి. దీనదాసుని కూడా మరుగుపరిచి మీరే మాట్లాడుమని ప్రార్థన గురించి కొన్ని విషయాలు ధ్యానం చేస్తుండగా మాకందరికి సహాయం చేయమని, మేము కూడా సమూయేలు వలె ప్రార్థన పరులమై బ్రతుకున్నట్లుగా నీ కృప మెండుగా అనుగ్రహించి దర్శించుమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి మనము సమూయేలు మొదటి గ్రంథము 7వ అధ్యాయము 8, 9 వచనాలు మనం చదువుకున్నాం. గత దినము కూడా మనము మొదటి నుంచి చదువుకున్నాం. ఇశ్రాయేలీయులు యెహోవా వైపు తిరగాలి అని, అన్య దేవతలను, అస్తరోతు దేవతలను వారు విడిచిపెట్టాలని సమూయేలు కోరాడు. కాబట్టి వారు, మేము విడిచిపెడతాము, మా కోసము మా పక్షమున నువ్వు ప్రార్థన చేయాలా అని సమూయేలును వాళ్ళు కోరారు. ఆ వచ్చిన భాగాలు మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈ దినమందు 8, 9 వచనాలు మనము ధ్యానం చేసుకుందాము. మన దేవుడైన యెహోవాను ఫిలిష్తీయుల చేతుల నుండి మనలను రక్షించున్నట్లుగా మా కొరకు ఆయనను ప్రార్థన చేయుట మానవద్దని సమూయేలు వద్ద మనవి చేసిరి. ఇశ్రాయేలీలు సమూయేలు యొద్ద మనవి చేశారు. సమూయేలు దేవుని యొద్ద మనవి చేయాల. ఇశ్రాయేలీలకు దేవునికి మధ్యవర్తి సమూయేలు. ఇశ్రాయేలీలు సమూయేలును ప్రార్థించమని అడిగారు. సమూయేలు ఇశ్రాయేలు పక్షమున యెహోవాకు మనవి చేయుట, మొరపెట్టుట. ఈ విషయాలు మనము జాగ్రత్తగా ఆలకించాలి. ప్రార్థనా పరుడైన సమూయేలు అని చెప్పుకోవాలి. సమూయేలు ప్రార్థన పరుడు. సమూయేలు తల్లి గుడక ప్రార్థన పరురాలే. ఆమె ప్రార్థించి అడిగి పొందింది సమూయేలును. తల్లి ప్రార్థన పరురాలు కాగా కుమారుడికి ఏమైనాడు? ప్రార్థన పరుడే అయినాడు. తల్లి తండ్రి తిట్టుబోతులైతే పిల్లలు అదే దావలు నడుస్తారు. తల్లిదండ్రులు మంచివారైతే పిల్లలు మంచి దారిలోనే నడుస్తారు. తల్లిదండ్రులు ఏ నేర్పిస్తారో దాన్ని నేర్చుకుంటారు పిల్లలు. కాబట్టి సమూయేలు తల్లి హన్నా ప్రార్థన పరురాలు, కన్నీళ్లు కార్చి బతిమాలుకొని ఏడ్చి ప్రార్థన చేసింది, కుమారుని పొందింది. అదేవిధంగా సమూయేలు కూడా ఇశ్రాయేలు పక్షమున ఫిలిష్తీయుల చేతి నుంచి దేవుడు విడిపించాలని ప్రార్థన చేయడానికి పూనుకున్నట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ప్రార్థన కంటే ముందుగా ఏం చేసినాడు సమూయేలు? 9వ వచనంలో సమూయేలు పాలు విడువని ఒక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇశ్రాయేలుల పక్షమున యెహోవాను ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను అన్నమాట. ప్రార్థన కంటే ముందుగా దేవుణ్ణి శాంతపరిచినాడు. దేవుని సన్నిధిలో బలి అర్పించినాడు. సర్వాంగ బలి అంట. సర్వాంగ బలి దేవునికి అర్పించినాడు. ముందు దేవునికి బలి అర్పించిన తర్వాతనే ప్రార్థన చేశాడు. దేవుడు సమూయేలు ప్రార్థన విన్నాడు. దేవుడు సమూయేలు ప్రార్థన వినెను, అంగీకరించెను అన్నమాట. ఇద్దరు అన్నదమ్ములు యెహోవా సన్నిధికి వచ్చినారు కదా బలి అర్పించడానికి. ఆదాము కుమారులు కయీను, హేబెలు. దేవుడు హేబెలు యొక్క బలి అంగీకరించినాడు, కయీను యొక్క బలి అంగీకరించలేదు. కారణం ఏమిటంటే దేవుడు బలిని చూడడు కానీ మనిషిని చూస్తాడు. మనిషి యొక్క ప్రవర్తన ఎట్లా ఉంది, మనిషి ప్రవర్తనను బట్టే దేవుడు బలిని అంగీకరిస్తాడు. మనిషి యొక్క ప్రవర్తనను బట్టే దేవుడు ప్రార్థన కూడా అంగీకరిస్తాడు అనేది మనము గుర్తుంచుకోవాల్సిన సంగతి. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్లో మనము చదువుకున్నాం. నేను మీకోసమై మరొక వచనం చదువుతాను చూడండి. 12వ అధ్యాయము 19వ వచనం. ఇదే సమూయేలు గ్రంథమే మొదటి అధ్యాయము, మొదటి సమూయేలు మొదటి పుస్తకము 12వ అధ్యాయము వచనము 19 చూడండి. 19వ వచనము చదువుకుందాం. సమూయేలుతో ఇట్లనిరి, రాజును నియమించుమని మేము అడుగుట చేత మా పాపములన్నిటినీ మించిన కీడు మేము చేసితిమి. కాబట్టి మేము మరణము కాకుండా నీ దాసులమైన మా కొరకు నీ దేవుడైన యెహోవాను ప్రార్థించుము అని ఉంది. సమూయేలుతో ఇశ్రాయేలు ప్రజలు చెబుతున్న మాట, రాజును నియమించుమని మేము అడుగుట చేత మా పాపములన్నిటినీ క్షమించి మా పాపములన్నిటినీ మించిన కీడు మేము చేసితిమి. కాబట్టి మేము మరణము కాకుండా, మేము చనిపోకుండా నీ దాసులమైన మా కొరకు నీ దేవుడైన యెహోవాను ప్రార్థించు. మేము చనిపోకుండా మామూలుగా దేవుడే వాళ్ళకు రాజుగా ఉండాలి సపోజ్గా, కానీ వీళ్ళు రాజును కోరుకున్నారంట. రాజును కోరుకున్నాడు. మాకు ముందు వెనక ఉండి నడిపించే ఒక రాజు కావాలి మాకు అని కోరుకున్నారు. దేవుడు అన్నాడు, సమూయేలు, వారు నిన్ను మాత్రమే కాదు నన్నే విసర్జించినారు, వాళ్ళు నన్నే కాదనుకున్నారు, లోకపరంగా రాజును వాళ్ళు కోరుకున్నారు అని దేవుడు తన ఆవేదనను వ్యక్తం చేశాడు. కాబట్టి మేము ఏడ చచ్చిపోతామో, మేము ఏడ మరణమవుతామో అని మా కొరకు ప్రార్థన చేయ్యా సమూయేలు అని వాళ్ళు అడిగారు. 23వ వచనంలో, నా మట్టుకు నేను మీ నిమిత్తం ప్రార్థన చేయుటం మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును, అది నాకు దూరమవునుగాక, కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును అన్నాడు. అంటే నేను మీ నిమిత్తం ప్రార్థన చేస్తాను, అవునా? నేను మీ నిమిత్తము ప్రార్థన చేస్తాను. ఒకవేళ ప్రార్థన చేయటం మాంతే గనుక, అవునా, ఏమన్నాడు? మీ నిమిత్తము ప్రార్థన చేయటం మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును, అది నాకు దూరమవునుగాక అన్నాడు. ప్రార్థన చేయాల్సి ఉండి కూడా ప్రార్థన చేయకపోతే అదేమవుతుందంట? పాపమవుతుందంట. అవునా? దేవుడు ప్రార్థన చెయ్యండి అని చెప్పినాడు. శిష్యులతో అన్నాడు, మీరు శోధనలో ప్రవేశింపకున్నట్లు మెలకువగలిగి ప్రార్థన చేయండి అన్నాడు. ప్రార్థన చేయకుండా నిద్రపోతే గనుక ఏమవుతుంది పరిస్థితి? శోధన ఎదురవుతుంది. అవునా? శోధన ఎదురవుతుంది, కష్టాలు ప్రారంభమవుతాయి, లేనిపోని రోగాలు వస్తాయి. ఎందుకు? ప్రార్థన చేయకపోతే, తండ్రితో మాట్లాడకపోతే, దేవుడు చేసిన మేళ్లకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించకపోతే అది పాపము అన్నాడు సమూయేలు భక్తుడు. కాబట్టి అది నాకు దూరమవునుగాక, కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును.
శ్రేష్టమైన చక్కని మార్గాన్ని నేను బోధిస్తానని చెప్పినాడు. ఏమిటి ఆ మార్గం? శ్రేష్టమైన చక్కని మార్గం ఏమిటి? నేనే మార్గం, సత్యం, జీవం. అంటే ఈ భూమి మీద నుండి పరలోకానికి పోయే మార్గం, అది శ్రేష్టమైన మార్గం. యేసయ్య మార్గము శ్రేష్టమైన మార్గం. పరలోకానికి వెళ్ళేటువంటి మార్గము అది శ్రేష్టమైన మార్గం. కాబట్టి మార్గాలు రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పరలోకానికి పోయే మార్గము, రెండవది నరకానికి పోయే మార్గం కూడా ఉంది. పరలోకానికి పోయే మార్గము ఎక్కిపోవాలి, పాతాళానికి వెళ్ళే మార్గము దిగి పోవాలి. ఏ మార్గంలో మనం ఉన్నామో ఒకసారి మనం ఆలోచన చేయాలి. పరలోకానికి ఎక్కిపోయే మార్గంలో ఉన్నామా, పాతాళానికి దిగిపోయే మార్గంలో మనం ఉన్నాం? మందిరానికి వస్తే చక్కని మార్గం గురించి, చక్కని ప్రవర్తన గురించి, ప్రార్థన గురించి, పవిత్రత గురించి, పరిశుద్ధత గురించి దేవుడు మనతో మాట్లాడతాడు. ఇంటికాడ సోమరులుగా ఉంటే దేవుడు మనతో ఎలా మాట్లాడతాడు? ఆదివారం వచ్చి మళ్ళీ ఆదివారం వస్తే నీకు ఏమర్థమవుతుంది? దేవుని సన్నిధికి వస్తే ఆయన చక్కని మాటలు బోధిస్తాడు అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. 24 వచనంలో ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములను చేసెనో అది మీరు తలంచుకొని మీరు యెహోవా దయ లేదా యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యకము అన్నాడు. దేవుడు చేసిన మేళ్ళు, అవునా? ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములను చేశానో అది మీరు తలంచుకోండి అన్నాడు. దేవుడు ఇశ్రాయేలు పక్షమున ఆయన ఎన్నో గొప్ప కార్యాలు చేసినాడు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేశాడు, అద్భుత కార్యాలు చేశాడు. వారు ఊహించని రీతిగా ఆయన మేలు చేశాడు. అందుకే మీరు తలంచుకోండి, మీరు గుర్తు చేసుకోండి అని చెప్పినాడు. మీ కొరకు దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు చేసినాడో ఒక్కసారి అది తలంచుకోండి, గుర్తు చేసుకోండి. గుర్తు చేసుకొని మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి, యెహోవా యందు మీరు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట అవశ్యము అన్నాడు. ఆయన సేవించాల, నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యకము. ఇది మంచిది.
ఎందుకంటే ఆయన మీకోసం ఎన్నో గొప్ప కార్యాలు, ఎన్నో మేలులు చేశాడు. మీరు సేవించకపోతే ఎట్లా? మీరు వెంబడించకపోతే ఎట్లా? మీరు చర్చకు రాకపోతే ఎట్లా? ఆయన వాక్యం వినకపోతే ఎట్లా? ఆయన సన్నిధిలో స్తుతి చెల్లించకపోతే ఎట్లా? అది చేయాలా మీరు అని జ్ఞాపకం చేసినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. మరొక వచనం చూడండి. లూకా సువార్త 18వ అధ్యాయం మొదటి వచనంలో రాయబడిన మాట చదువుదాం. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. విసుకక ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. దేవుడు ఉపమానం చెప్పాడంట, విసుకక ప్రార్థన చేయండి అని, మెలకువగలిగి ప్రార్థన చేయండి అని. ఏం చెప్పినాడు ఆయన? దేవునికి భయపడక మనుషులను లక్ష్య పెట్టకయు నుండి ఒక న్యాయాధిపతి ఒక గ్రామములో పట్టణములో ఉండెను అని ఉంది. దేవునికి భయపడడంట, మనుషులను లక్ష్య పెట్టని ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉన్నాడంట. ఇతడు దేవునికి భయపడడు, మనుషులంటే బొత్తి లెక్కనే లేదు. మూడవ వచనం, ఆ పట్టణములో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చుమని అడుగుచు వచ్చెను గాని అని ఉంది. అదే పట్టణంలో ఒక విధవరాలు ఉందంట. అదే పట్టణంలో ఒక విధవరాలు ఉంది. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి అన్నమాట ఉంది. ఆమె అతని యొద్దకు తరచుగా, తరచుగా అంటే ఆయన కనబడుతూ వచ్చింది అన్నమాట. ఆయనకు కనబడుతూ వచ్చింది. వచ్చి ఏమనింది? నా ప్రతివాదికిని నాకు న్యాయము తీర్చుమని అడుగుచు వచ్చాను కానీ అతడు కొంతకాలం ఒప్పకపోయెను అన్నమాట. అయ్యా, నాకు నా ప్రతివాదికి న్యాయం తీర్చయ్యా, న్యాయము తీర్చయ్యా, న్యాయం తీర్చయ్యా అని అడుగుతూ వచ్చింది కానీ అతడు కొంతకాలము ఒప్పకపోయాను అన్నమాట. కొంతకాలం అంట, అది ఎంతకాలమో తెలియదు. వారమా, నెలన, 6 నెలల, సంవత్సరమా తెలియదు. కొంతకాలము అనే మాట వ్రాయబడింది.
ఎందుకు అంటే అతడు దేవునికి భయపడేవాడు కాదు, మనుషులను బొత్తిగా లెక్కేసుకునేవాడే కాదు. అలాంటి వాడు ఒక విధవరాలి మాట వింటాడా? వింటాడా? న్యాయం తీరుస్తాడా అంటే అది అస్సలు అసంభవం. కానీ వాక్యం ఇలా చెప్తుంది. ఏం చెప్తుంది వాక్యము అంటే 4వ వచనంలో, తరువాత అతడు నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకున్నట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను అన్నమాట రాయబడింది. తరువాత కొంతకాలము తర్వాత, కొంతకాలము గతించిపోయిన తర్వాత ఇట్లా అనుకున్నాడు తాను, నేను దేవునికి భయపడక మనుషులను లక్ష్య పెట్టకయు ఉండినను, నాకు దేవుని భయం లేదు, మనుషులంటే లెక్కనే లేదు నాకు అని తనకై తానే అనుకుంటున్నాడు అన్నమాట. అది వాస్తవమే, అది వాస్తవమే. ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది, ఈ విధవరాలు నన్ను తొందర పెడుతుంది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకున్నట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకున్నాడు. మాటి మాటికి రాకుండా, మాటి మాటికి రాకుండా న్యాయం తీరుస్తా, న్యాయం తీర్చాల్సిందే ఈమెకు అని తన మనసులో అనుకున్నాడు. అవునా? తనలో తాను అనుకున్నాడు. దేవుడే అతనికి మనసు పుట్టించినాడు, దేవుడే తన మనసును కరిగించినాడు అని చెప్పుకోవాలి. కాబట్టి మనకు ఇబ్బంది వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, వ్యాధి బాధలు వచ్చినా మనము మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి ప్రభువు చెప్తూ ఉంటే ఆయన ఏం చేస్తాడు? న్యాయం తీరుస్తాడు, న్యాయం తీరుస్తాడు. మన పక్షమున ఆయన న్యాయం తీరుస్తాడు. అయితే ఆయన ఇచ్చేంత వరకు మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాల. అదే ప్రభు అన్నాడు ఇట్లా 6వ వచనంలో, ప్రభు ఇట్లా నేను అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినండి. దేవుడు తాను ఏర్పరచుకుని వారి దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును అనే మాట ఉంది.
అవునా? దేవుడు తాను ఏర్పరచుకున్న వారు, దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయం తీర్చడా? వారికి న్యాయం తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. ఆయన వారికి త్వరగా న్యాయం తీరుస్తాడు. దేవుడు న్యాయాధిపతి, అవునా? కాబట్టి ఆయన న్యాయం తీరుస్తాడు, మనకు అన్యాయం చేసేవాడు కాదు. దేవుడు తన పిల్లలకు, తను ఏర్పరచుకున్న వారికి ఏనాడే కానీ అన్యాయం చేసేవాడు కాదు. ఆయన న్యాయమే తీరుస్తాడు, న్యాయం తీరుస్తాడు. కాబట్టి వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా అన్నమాట రాయబడింది. వినండి, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని వారితో చెప్పాను. ఆయన దీర్ఘశాంతము చూపుతున్నాడట. న్యాయం తీర్చడానికి దీర్ఘశాంతం చూపుతున్నాడు. అడగని అడగని అడగని, అవునా? మనం అడగాలి, ఆయన ఇయ్యాలి. వాక్యం చెప్తున్న మాట ఏమిటి? అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడు పొందును, అడుగు ప్రతివాడు పొందుతాడు, తట్టువానికి తీస్తాడు, వెతికేవానికి దొరుకుతాడని వాక్యము చెప్తుంది. కాబట్టి మనము అడగాల, ఆయన మనకు ఇయ్యాల. మనం అడగాలి, దేవుణ్ణి అడగాలి, ప్రార్థన చేయాలి అనేది వాక్యం చెబుతుంది. ఈ దినమందు మరి ఇశ్రాయేలీలు సమూయేలు వద్దకు వచ్చి అడిగారు, అయ్యా ప్రార్థన చెయ్యి మా నిమిత్తం, మేము యుద్ధానికి వెళ్ళాలా, లేదా మేము మరణం కాకుండా, మేము చనిపోకుండా మా పక్షమున నువ్వు యెహోవాను ప్రార్థించి, ప్రార్థన మానొద్దు అని అన్నప్పుడు సమూయేలు ప్రార్థన చేశాడు. దేవుడు సమూయేలు ప్రార్థన విన్నాడు, అవునా? అంగీకరించెను అన్నమాట వ్రాయబడింది. అంగీకరించెను. యెహోవా అతని ప్రార్థన అంగీకరించినాడు.
దేవుడు ప్రార్థన వినేవాడు, ప్రార్థనకు జవాబు ఇచ్చేవాడనే సంగతి మనము గుర్తుంచుకుందాం. ఈ రెండు వచనాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి మనం కూడా ప్రార్థన చేయాలి. సమయం దొరికిన కొద్దీ ప్రార్థన చేద్దాం. మన పిల్లల కోసమై, మన కుటుంబం కోసమై, మన కొరతల నిమిత్తమై, మన ఇబ్బందుల నిమిత్తమై, మన ఆరోగ్యం కోసమై, మన సంఘం కోసమై, నశించిపోతున్న ఆత్మల నిమిత్తమై ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసి దేవుడు వింటాడు, ప్రార్థన ఆలకిస్తాడు, మనకు జవాబును దయచేస్తాడు. అలాగే మనం ప్రార్థన చేస్తూ ప్రభు సన్నిధిలో ముందు కొనసాగుదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన గురించి కొన్ని మాటలు తెలియజేశారు, అందును బట్టి స్తోత్రాలు తండ్రి, స్తుతులు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలు పక్షమున సమూయేలు ప్రార్థించినట్టుగా దేవా, ప్రజల కోసమై మేము ప్రార్థిస్తున్నాము నాయన. జ్ఞాపకం చేసుకొత్తని దర్శించండి. సంఘ సరిహద్దును విశాలపరచండి. విశ్వాసులందరినీ దీవించి ఆశీర్వదించండి. ప్రభువా, నమ్మని వారికి రక్షణ, మారు మనసు దయచేయండి. పిల్లలు, యవనస్తులు, పెద్దలు, వృద్ధులను జ్ఞాపకం చేసుకొని రక్షించండి. మారు మనసు దయచేసి నీ రాజ్యమునకు వారసులుగా చేసి కాపాడి సహాయపడుమని, ఈ పరిచర్య దీవించి బలపరచుమని మీకు అప్పగించుకుంటూ యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి కూడి వచ్చిన మనకు, సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. వందనాలు.